హాయ్ ఫ్రెండ్స్, మన విలేజ్ City Culture ఛానల్లో ఈరోజు kitchen ware food items discounts ఏమున్నాయో ఒకసారి మా సబ్స్క్రైబర్స్కి అందిద్దాం. తప్పకుండా చూడండి. కంటెంట్ నచ్చితే కనుక subscribe చేసుకోండి కొత్తవారు కూడా. అలాగే లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి. ఈరోజు నాకైతే ఇక్కడ చాలా చాలా ఆఫర్లు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ స్పెషల్ ఆఫర్ కనిపిస్తుంది. బిగ్ సేవింగ్స్, ఇవన్నీ గొప్ప సేవింగ్సే. ఈ సమ్మర్లో చాలా కంపెనీలు సేవింగ్స్ ఇచ్చాయి. ఆల్మోస్ట్ అన్ని కంపెనీలు సేవింగ్స్ కనిపిస్తున్నాయి. అయితే నాకు వీటిల్లో స్పెషల్గా వచ్చేసి నాకు బాగా నచ్చిన, నేను ఎంతో ఇష్టంగా ఎప్పుడూ రిపీటెడ్గా తీసుకెళ్ళే ఒక ఆఫర్ అయితే నాకు ఇక్కడ మోస్ట్లీ మీరు కూడా చూడండి, చూస్తున్నారుగా, buy one get one free M T R company వాళ్ళది gulab jamun, buy one get one free M T R gulab jamun mix one seventy five grams, M R P one forty five rupees. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది నాకు బాగా ఈ ఆఫర్ నచ్చింది, నేను వెంటనే తీసుకుంటున్నాను. అయితే మిగతా కంపెనీ వాళ్ళు కూడా చాలామంది ఆఫర్లు ఇచ్చారు, వారి వారి స్థాయిలో ఆఫర్లు ఇచ్చారు. ప్రియా కంపెనీ వాళ్ళు కానీ కర్రీ లీఫ్కి టెన్ పర్సెంట్ సేవింగ్ ఇచ్చారు వీరైతే. అలాగే ఇడ్లీ కారం ten percent saving, Priya company వాళ్ళు నల్ల కారం టెన్ పర్సెంట్ సేవింగ్ హండ్రెడ్ గ్రామ్స్కి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ ఎంఆర్పి. అట్లాగే ఆశీర్వాద్ వాళ్ళు కూడా, ఇది ఒక గొప్ప brand, Aashirvaad chilli powder eight percent saving ఇచ్చారు. M R P hundred rupees, two hundred grams for. అయితే ఇది శ్వేత తెలుగు రసం పౌడర్ అంట, టెన్ రూపీస్ సేవింగ్ ఇచ్చారు. Rasam powder hundred grams, M R P sixty five rupees, special price fifty five rupees. Telugu rasam powder, curry powder. ఇక్కడ Telugu sambar powder ten rupees saving.
ఇక్కడ వచ్చేసి మనకు కనిపిస్తుంది Telugu biryani masala ten rupees saving. ఇది సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. అట్లాగే ఇంకా చాలా ఉన్నాయి ఆఫర్స్. ప్రియా కంపెనీ వాళ్ళు మోస్ట్లీ చాలా ఉన్నాయి. ప్రియా గోంగూర పికిల్, ప్రియా గోంగూర రెడ్ చిల్లీ, ప్రియా మ్యాంగో తొక్కు without garlic,
చిన్న పెరుగు ప్యాకెట్ అంట.
Priya tomato pickle, Priya cut mango pickle, red chillies, mango ఆవకాయ. ఇట్లా ప్రియా కంపెనీ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్కి వచ్చేసి వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ పికిల్స్కి టెన్ రూపీస్, ఫైవ్ రూపీస్ ఇట్లా సేవింగ్ ఇచ్చారు ప్రతి ప్రోడక్ట్కి. గృహిణులకు టైం ఆదా అవుతుంది, సేవింగ్ అవుతుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసుకునే వారికి అయితే విలువైన సమయం ఆదా అవుతుంది. తాజా తాజాగా ఫ్రెష్గా చాలా ఆఫర్లతో మనకి మన సిటీ మాల్స్లో గొప్ప గొప్ప ఆఫర్లు అయితే కనిపిస్తున్నాయి. మీరు కూడా తీసుకోండి, ప్రయత్నం చేయండి. నేనైతే తీసుకున్నాను. కంటెంట్ నచ్చితే subscribe చేసుకోండి, మరొకసారి చెప్తున్నా. Thank you friends.